Hi అండి, welcome back to my channel. Today recipe వచ్చేసి పిల్లల లంచ్ బాక్స్ అండి. పిల్లల లంచ్ బాక్స్ని హెల్తీగా అలానే ఫాస్ట్గా కూడా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. పిల్లలకి మనం పెట్టిన ఫుడ్ రిటర్న్ రాకుండా బాక్స్ మొత్తం ఖాళీ చేయాలంటే వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ని మనం వెరైటీ వెరైటీగా చేసుకుంటే పిల్లలు లంచ్ బాక్స్ని ఖాళీ చేసుకుని తీసుకొస్తారనమాట. మనం లంచ్ బాక్స్ని ఎంత నిండుగా చేసినా ఎంత బాగా చేసినా ఒక్కొక్కరు తినరు కదండి. వాళ్ళకి ఇష్టమైంది మనం ఇలా చేసి పెట్టాలన్నమాట. కానీ సింపుల్గా ఎలా చేయాలి, హెల్తీగా ఎలా చేయాలనేది నా కాన్సెప్ట్ అండి. పిల్లల లంచ్ బాక్స్ నేను ఎట్లాగో మా పిల్లలకి చేస్తున్నాను కాబట్టి నేను మీకు కూడా ఈ లంచ్ బాక్స్ రెసిపీని షేర్ చేద్దామని అనుకుంటున్నాను. అందుకే నేను కొత్తగా లంచ్ బాక్స్ రెసిపీని స్టార్ట్ చేశాను. ముందుగా మనం ఈ లంచ్ బాక్స్ రెసిపీకి పిల్లలకి ఏం కావాలి, ఏదైతే ఫుడ్ మంచిది అనేది మనం మెనూని ముందుగా రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా నేను పన్నీర్ కర్రీ చేస్తున్నాను. పన్నీర్ కర్రీకి ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక 10 జీడిపప్పులు తీసుకోవాలి. 10 జీడిపప్పులు తీసుకున్న తర్వాత నువ్వులు ఒక 1 టీ స్పూన్ దాకా తీసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా తీసుకోవాలి. ఒక చిన్న ఉల్లిపాయలు సగం ముక్క వేసుకున్నాను. ఒక పచ్చిమిర్చి కూడా వేసుకొని దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను ఒక టమాటాను కూడా ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నాను. అదే పాన్లో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. కుక్కర్ చిన్న కుక్కర్ ఉంటే తీసుకోండి, తొందరగా అయిపోతుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఉల్లిపాయ చెక్క వేసుకున్నాను. దాంట్లో పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. కొంచెం కరివేపాకు వేసుకుని ఫస్ట్ వీటిని కొంచెం వేయించుకోవాలి. బాగా వేగక్కర్లేదండి, దోరగా కొంచెం సేపు వేగితే సరిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా కొంచెం వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. నేను టమాటాని ముందుగా ఉడకపెట్టాను కదా, ఆ టమాటాని దీంట్లో వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. దాన్ని కూడా ఒకసారి కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా దీంట్లో వేసుకోవాలి. ఈ పేస్ట్ కూడా వేసేసుకున్న తర్వాత పేస్ట్ని కూడా కొంచెం సేపు వేయించుకోవాలి. మాడిపోతుంది అనుకున్నప్పుడు కొంచెం వాటర్ పోసుకొని దీన్ని కూడా కొంచెం వేయించేసుకోవాలన్నమాట. ఆ వాటర్ అంతా ఇంకిపోయే లోపల మన గ్రేవీ అనేది బాగా ఉడుకుతుందనమాట. చూసారు కదా, ఇలా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ నేను కారం కూడా వేసుకున్నాను. కారం వేసుకుని దాన్ని కూడా కలుపుకోవాలి. అలానే కొంచెం ఉప్పు, సరిపడా ఉప్పు కూడా వేసుకుని కలిపేసుకోవాలి. ఇది చపాతీలోకి అండి. నేను క్యారెట్ చపాతీ చేశాను. క్యారెట్ చపాతీలోకి పన్నీర్ కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు సరిపడా వాటర్ పోసుకోవాలి. మీకు ఎలా కావాలి అంటే అలా, థిక్ గ్రేవీ కావాలంటే థిక్, లూజ్ కావాలంటే లూజు. థిక్ అయితే అక్కడ బాక్సు లేట్గా తింటారు కాబట్టి గట్టిగా అయిపోతుంది కాబట్టి నేను కొంచెం లూజ్గా చేస్తున్నాను అనమాట. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. పన్నీర్ ముక్కలు కూడా దీంట్లో వేసేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక 1 విజిల్ వచ్చేంత వరకు కూడా పెట్టాలి. ఈ లోపల మనం వేరే పొయ్యి మీద ఒక పాన్ తీసుకొని పాన్లో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. మీకు కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు, లేదా బటర్ కూడా వేసుకోవచ్చు. ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నేను జీలకర్ర, అలానే ఒక 3 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. జీలకర్ర పచ్చిమిర్చి బాగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి అలానే జీలకర్ర బాగా వేగిన తర్వాత రైస్ని దాంట్లో వేసేసుకొని కొంచెం ఉప్పు కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మసాలాలు అనేది పిల్లలకి ఎక్కువ పట్టకుండా హెల్తీగా చేయొచ్చు అనమాట.
నేను కర్రీస్ కూడా పెడుతూ ఉంటానండి. అలానే ఇలా రైసెస్ కూడా ఇలా చపాతీతో కూడా చేస్తూ ఉంటానన్నమాట. ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని డిష్ అవుట్ చేసేసుకోవడమేనండి. దాన్ని కూడా పక్కన పెట్టేసుకున్న తర్వాత నేను పాన్ పెట్టుకున్నాను. అది హీట్ అయ్యే లోపల చపాతీ పిండి కలుపుకోవాలి. నేను క్యారెట్ చపాతీ చేస్తున్నానని చెప్పాను కదండి. అప్పుడు క్యారెట్ దీంట్లో మంచిగా 2 క్యారెట్లు తీసుకున్నాను. చిన్న చిన్నవి 2 తీసుకుని మిక్సీ పట్టేసాను అనమాట. మిక్సీ పట్టి మెత్తగా చేసుకోవాలి వాటర్తో. అది ఒక గిన్నెలో వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకుని గోధుమపిండి కూడా వేసుకుని సరిపడా గోధుమపిండి వేసుకుని కలిపేసుకోవాలి. ఇలా ముద్దలాగా కలిపేసుకోవాలన్నమాట. వెంటనే చేసేసుకోవచ్చు, దీన్ని నానబెట్టాల్సిన అవసరం అయితే ఏం అక్కర్లేదండి. ఇప్పుడు ఇలా చపాతీలు చేసేసుకొని రెండు వైపులా కూడా మంచిగా కాల్చేసుకోవాలి చపాతీని. కొంచెం ఆయిల్ కూడా వేయండి, ఎందుకంటే పిల్లలకి కదా, మనకైతే కనుక ఆయిల్ లేకుండా కాల్చుకోవచ్చు, పిల్లలకు కాబట్టి కొంచెం ఆయిల్ కూడా వేసుకుని కాల్చుకోండి. చపాతీ ఎల్లో కలర్లో ఉంటుంది. అలానే మనం బీట్రూట్ చపాతీలు కూడా చేసుకోవచ్చు. మీకు కావాలి అంటే క్యారెట్తో మనం పేస్ట్ చేసుకునేటప్పుడు ఒక పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఆ ఫ్లేవర్ స్మెల్ అనేది కూడా, క్యారెట్ స్మెల్ అనేది రాదనమాట. నేను పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను, చెప్పలేదు. క్యారెట్ పేస్ట్లో కొంచెం పచ్చిమిర్చి, ఒక పచ్చిమిర్చి వేయండి, పిల్లలకు కదా ఘాటుగా అనిపిస్తుంది మళ్ళీ. ఇలానే చపాతీలన్నీ చేసుకున్నాను అనమాట. తర్వాత చపాతీలు వచ్చేసి ఇవి నేను టిఫిన్కి పెట్టుకున్నానండి. టిఫిన్కి చపాతీలని చిన్న చిన్న సైజులో చేసుకుని కాల్చుకున్నాను రెండు వైపులా. బాగా పొంగుతుందండి చపాతీ కూడా, చాలా బాగుంటుంది. మనకి క్యారెట్ వేసామని కూడా అనిపించదు. పిల్లలకి చాలా హెల్తీ కదా. క్యారెట్ తినే కంటే కూడా ఇలా పేస్ట్ చేస్తే డైజెషన్ తొందరగా అవుతుంది. మనం ఫుడ్లో ప్రతి దాంట్లో కూడా ఇలా క్యారెట్ తురిమి వేసుకోవచ్చు, అలానే బీట్రూట్ కూడా వేసుకోవచ్చు. కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కాబట్టి క్యారెట్ని ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాము. ఇప్పుడు ప్యాన్ హీట్ అయ్యిందండి, కొంచెం ఆయిల్ వేసుకుని నేను ఎగ్స్ ఇలా ఒకటేసారిగా 2 చపాతీలు కాల్ చేసుకుంటున్నాను. ఎందుకంటే టైం సేవ్ అవ్వాలి కాబట్టి, పిల్లలకి లంచ్ బాక్స్ లేట్ అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి నేను అలా 2 కోడిగుడ్లు తీసుకొని రెండింటిని విడివిడిగా ఇలా కొట్టానమాట. దానిపైన కొంచెం కారము ఉప్పు కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కాల్చుకున్న చిన్న చపాతీలు ఉన్నాయి కదా, ఆ చపాతీలను దాని మీద పెట్టేసేయాలి. పెట్టేస్తే ఈ ఎగ్గు పచ్చిగా ఉన్నప్పుడు చపాతీ పెట్టడం వలన చపాతీ దానికి అతుక్కుపోతుంది. అతుక్కుపోయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుని కాల్చుకోవాలి. ముందు నేను చపాతీల్లో ఆయిల్ వేయలేదు, నేను డ్రైగా వేయించేసాను అనమాట. ఇప్పుడు ఆమ్లెట్కి నేను ఆయిల్ వేసుకుని కాల్చుకుంటున్నాను చపాతీని కూడా. ఇలా రెండు వైపులా కూడా ఎగ్గు ఉడికేంత వరకు కూడా దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇవి మార్నింగ్ టిఫిన్ కండి. ఆ చపాతీ పన్నీర్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఈ పన్నీర్ కర్రీని కూడా నేను కుక్కర్లో ఒక 1 విజిల్ వచ్చేంత వరకు పెట్టుకున్నాను. కొంచెం కొత్తిమీర, కొంచెం గరం మసాలా వేసుకోవాలి, అది కూడా చూపిస్తాను. ఈ రెండు కాల్చేసుకున్నాం కదా, దీన్ని మా పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద ఆ పన్నీర్ కర్రీ వేసి ఇది ఇచ్చేసాను అనమాట. వాళ్ళు తింటూ ఉంటారు. ఈ లోపల నేను మిగతా ప్రాసెస్ అంతా చేసేసి క్యారేజీలు రెడీ చేసేస్తానమాట. వాళ్ళు స్నానం చేసి వచ్చే లోపల నేను టిఫిన్ అనేది రెడీ చేసేసాను.
ప్లేట్లో పెట్టేసి ఈ కర్రీని కూడా కొంచెం నేను పన్నీర్ని కొంచెం ఇలా తురుముకున్నానండి. తురుముకున్నది కూడా వేస్తే మా చిన్నోడు పన్నీర్ కర్రీని అంతా వేరేస్తాడనమాట. అందుకని చెప్పి ఇలా కొంచెం తురిమి కూడా వేసేసుకున్నాను. దానిపైన కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటే మన ఇంట్లో చేసుకున్నదండి. నేను ధనియాల పొడి ఎక్కువ వేసుకుని చెక్క లవంగాలు తక్కువ వేస్తానమాట. అది అందుకని మసాలా తక్కువ ఉంటుంది నాకు. ఇది మొత్తం కూడా మంచిగా ఉడికిన తర్వాత కొంచెం నాకు లూజ్గా అనిపించింది. కొంచెం ఒకసారి వేడి చేసి తీసానమాట. మా పిల్లలకైతే కర్రీ వేసేసానండి. మిగతా కర్రీది లంచ్ బాక్స్లోకి వాళ్ళు వచ్చి చపాతీ తింటూ ఉంటున్నారు. ఈ లోపల నేను లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇదిగోండి క్యారెట్ చపాతీ, క్యారెట్ చపాతీ పాటు పన్నీర్ కర్రీ ఇది. అలానే ఇదేమో జీరా రైస్ అండి. ఈ మూడింటిని కూడా ఇలాంటి బాక్స్లో నేను సర్ది పెట్టేసుకున్నాను. చపాతీ పైన నువ్వులు కూడా అద్దానమాట. పిల్లలు నువ్వులు అనేది మా పిల్లలు నువ్వుల లడ్డూలు కానీ అవి కానీ తినరనమాట. అందుకని చెప్పేసి నేను నువ్వులను కూడా ఇలా చపాతీ పైన అద్ది చపాతీని కాల్చేసుకున్నాను. రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకుంటే అలా చపాతీని. ఇది జీలకర్ర రైస్ అండి, ఇది జీరా రైస్ అండి. జీరా రైస్కి కాంబినేషన్గా ఒక ఉల్లిపాయను 2 క్యారెట్ ముక్కలు కూడా పెట్టేశాను. వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్గా తింటారండి, చాలా ఎంజాయ్ చేస్తారనమాట ఈ లంచ్ బాక్స్ని. మనం మార్నింగ్ ఇక్కడ తినేస్తారు కదా, నేను ఏదన్నా ఒక ఫ్రూటు స్నాక్స్ పెట్టేస్తాను. ఇదండి లంచ్ బాక్స్.